ప్రియమైన రైతు సోదరులందరికీ నమస్కారాలు. మీ అందరికీ అంతకుముందు చెప్పడం జరిగింది, దొడ్డు కానీ సన్న కానీ ప్రతిదీ కూడా వడ్లు మన సెంటర్లో తీసుకురావడానికి మీరు కూడా సిద్ధపడి ఉన్నారు. మేము కూడా దానికి మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా తీసుకోవడానికి రెడీ ఉన్నాము. మరియు దాంతోపాటు త్వరగా క్విక్గా పేమెంట్ కూడా చేయడానికి రెడీ ఉన్నాము. మన ప్రభుత్వం సన్న రకం ప్యాడీకి 500 రూపాయలు చొప్పున ఈ Bonus ప్రకటించడం వలన, చరిత్రలో ఫస్ట్ టైం ఇది జరగడం వలన కొన్ని పక్కా రాష్ట్రం నుంచి మన స్టేట్కి ధాన్యం వస్తుంది అని సమాచారం మేరకు మనం బార్డర్లో చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ 500లో హక్కు Telangana రైతులకి మాత్రమే ఉన్నది, ఇది పక్కన రాష్ట్రం వారికి కోసం ఈ వెల్ఫేర్ స్కీమ్ కాదు. కాబట్టి మీకు ఈ వీడియో ద్వారా తెలియపరిచేస్తున్నాము. పక్కా రాష్ట్రం నుంచి మొన్న ఒక సరిహద్దులో లారీ వస్తే 16 లారీస్ పట్టుకొని వారి మీద ఓవర్లోడింగ్ కేసు పెట్టుకొని వాపస్ పంపడం జరిగింది. సో దయచేసి మీరు అందరూ కూడా ఈ మాట మీద పూర్తిగా భరోసాగా ఉండండి. ఈ 500 ఏదైతే Bonus ఉంటుందో అది మీకోసం మాత్రమే, వేరే వారి కోసం కాదు. మరియు ఈ మధ్యలో కొద్దిగా ఈ సన్న రకం ప్యాడీకి రేట్ తగ్గిపోవడం వలన కొందరు ప్రైవేట్ మిల్లర్స్, కొందరు ప్రైవేట్ ట్రేడర్స్ అది తక్కువ రేట్లో తీసుకుంటున్నారని కూడా సమాచారం. కాబట్టి మీరు మీ అందరితో కూడా నా విన్నపం ఏంటి అంటే, ఎట్టి పరిస్థితుల్లో అలాంటి వారికి దళాలకి మాటలు రాకుండా నేరుగా సెంటర్ దగ్గరే మీరు తీసుకొచ్చేసేయండి. మీకు 2300 ప్రైస్ మరియు ఎంఎస్పి మరియు 500 Bonus ఈ అంతా కూడా 4 డేస్లో కవర్ అయిపోతుంది. ఈ సంబంధించినటువంటి ఎలాంటి సమస్య మీరు ఎదుర్కోగలిగితే సెంటర్లో కానీ ఎక్కడైనా కానీ ఏదైనా సమస్య ఉంటే కింద వచ్చిన హెల్ప్ లైన్లో మీరు దయచేసి ఫోన్ చేయవచ్చు. ఆ ఫోన్ మన ఆఫీస్లో ఉంటుంది, మేము రోజు రిపోర్ట్ తీసుకుంటున్నాము. ఎక్కడైనా ఇబ్బంది ఉంటే దానికి త్వరగా 24 గంటలు పరిష్కరిస్తాం. ధన్యవాదాలు, నమస్కారం.